హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. పూరీ చేశాను. పూరీలోకి మీకేం కర్రీ చట్నీ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నేను తక్కువగా చేస్తాను బాంబే చట్నీ శనగపిండితోటి, అంత ఎక్కువ ఇష్టం ఉండదు. దీవెన్ బాబుకి ఇష్టం కానీ మేము అంత ఇష్టంగా తినము. అయితే నాన్ వెజ్ తినే రోజు అయితే నాన్ వెజ్ చేస్తాను, లేదంటే టమాటో చట్నీ చేస్తాను. ఇదే బాగుంటుంది. అందుకనేసి నేను ఈరోజు టమాటో చట్నీ చేస్తున్నాను. ఇవి కొంచెం స్పైసీ లేవన్నమాట మిర్చి, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. కొంచెం ఈ కలర్లో ఉన్నవైతే ఎక్కువ అంత స్పైసీగా ఉండవు. ఫస్ట్ మిర్చిని అంటే నేను చేసే స్టైల్ అయితే చూపిస్తాను. ఫస్ట్ మిరపకాయలు నీట్గా కడిగేసి తొడిమలు తీసేసి కడిగి కాసేపు ఆరబెట్టేసిన తర్వాత ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ధనియాలు జీలకర్ర రెండు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చట్నీ పచ్చివాసన లేకుండా ఉంటుంది. మిరపకాయలు బాగా ఫ్రై అవుతేనే బాగుంటుంది అనమాట. చట్నీ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ గోధుమ పిండి తడిపి పెట్టేశాను పూరీ కోసం. పూరీకి ఎప్పుడైనా పిండి కొంచెం గట్టిగా మిక్స్ చేసుకోవాలి. చపాతీకి అయితే సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే పూరి చపాతీ రెండు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చపాతీ చేసేటప్పుడు కొంచెం మనకి ఏమంటారు మెత్తగా తడుపుకుంటే కనుక ఈజీగా రోల్ చేయడానికి వస్తుంది. మనం ఇలా చపాతీ కోలతో రుద్దేటప్పుడు అతుక్కపోకుండా నీట్గా వస్తుంది అనమాట. మెత్తగా కూడా ఉంటాయి. పూరి గట్టిగా ఉంటే ఏంటంటే చిన్న సైజులో చేసుకొని కొంచెం థిక్గా చేసుకుంటే మనకి ఈజీగా పొంగుతాయి. అదొక్కటే ఇంకా టిప్, ఏం లేదు దాంట్లో. రెగ్యులర్గా కలుపుకున్నట్టుగానే కొంచెం సాల్ట్ వేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుని పెట్టుకోవడమే. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసేసాను, అది కూడా ఫ్రై అయిపోయింది. బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ హీట్ మీద ఉండంగానే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా మిరపకాయలు మొత్తం బాగా చల్లబడిపోయిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. రోట్లో కూడా చేసుకోవచ్చు, నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టమాటోలు కట్ చేస్తున్నాను అనమాట. బాగా పండిన టమాటోలు అయితే బాగా దగ్గరికి ఉడికించాలి. అంటే వాటర్ మొత్తం దాంట్లో ఉన్న టమాటో జ్యూస్ మొత్తం పోయి దగ్గరికి అవ్వాలి. లేదంటే చట్నీ కొంచెం ఇట్లా జోరుగా అయిపోతుంది అనమాట, కొంచెం వాటర్ లాగా వచ్చేస్తుంది. అలా ఉంటే అంత బాగోదు. మామూలుగా పచ్చి టమాటోలు అయితే కాసేపు ఉడికించినా ఆటోమేటిక్ దగ్గరికి అయిపోతాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. బాగా పండినవి జ్యూసీగా ఉన్నవైతే బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాలి. టమాటోలు పుల్లగా ఉంటే నాటివి అయితే మామూలుగా చింతపండు వేయాల్సిన అవసరం లేదు. నార్మల్వి కొంచెం అంత స్వీ అంటే ఎంత పుల్లగా లేవు అనుకుంటే మాత్రం కొద్దిగా చింతపండు యాడ్ చేసుకొని కరివేపాకు మీకు నచ్చింది వేసుకోవచ్చు. ఆకుల కంటే కూడాను కాడలు ఎక్కువగా వేసుకుంటేనే చారులోకైనా టమాటో చట్నీలోకైనా కరివేపా సారీ కొత్తిమీర కాడలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి. ఇంకా లేకపోతే ఆకులు చాలామంది కాడలు పడేస్తూ ఉంటారు, కొంతమంది అట్లా ఆకుల వరకే మొత్తం అంతా తెంపేసి యూజ్ చేస్తూ ఉంటారు. కొత్తిమీర ఆకుల కంటే కూడాను కాడల్లోనే మనకి ఎక్కువ విటమిన్స్ ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా అక్కడే దాంట్లోనే బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి, తెలియని వాళ్ళైతే కనుక.
టమాటోలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత చట్నీకి సరిపడా సాల్ట్ టమాటోలోనే వేసాను, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి. మనకి వాటర్ కూడా మొత్తం మగ్గాలి అని చెప్పాను కదా, ఇంకా సాల్ట్ ద్వారా టమాటోలో ఉన్న జ్యూస్ కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది. మూత పెట్టేసి సిమ్లో ఉడికించేసుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత దీంట్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ అలాగే చూసే కాడలతోనే వేసేసాను మొత్తం అంతా కూడాను. ఆ తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా అది ఆప్షనల్ మాత్రమే, మీరు తీసుకున్న టమాటోలను బట్టి. మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే ఇంకా వాటర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈలోపు మనం ఫ్రై చేసుకున్నాం కదా మిర్చి, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఉడికించుకున్న టమాటో ఉంది కదా, చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలన్నమాట. అంతే, టమాటో చట్నీ రెడీ అయిపోయినట్టు. పిండి తడిపేసి పెట్టాని చెప్పాను కదా, ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకోవాలి. పూరికి ఎప్పుడైనా పెద్దగా చేయొద్దు. హోటల్లో అయితే పెద్ద కడాయి ఉంటుంది, మనకి ఆ ఫ్లేమ్ అనేది బాగా పెడతారు కాబట్టి వాళ్ళు సెట్ అవుతుంది. మనం చిన్న అంటే ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటాం కాబట్టి కొంచెం చిన్నగానే చేసుకోవాలి పూరి, పుల్కా లాంటివి పూరీలు ఇలావి అప్పుడే బాగా వస్తాయి అన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత రెండు వైపులా తీసేసుకోవడమే అంతే. పూరి ఎప్పుడైనా మనం చేసిన వెంటనే కొంతమంది రవ్వ వేస్తారు, పెరుగు, మజ్జిగ ఇంకేదేదో వేస్తారు, కానీ పిండి కరెక్ట్గా కలుపుకొని ఆయిల్ బాగా హీట్ ఉన్నప్పుడు పూరిని దాంట్లో వేసేసి ఫ్రై చేసుకున్నామంటే ఆటోమేటిక్గా పొంగుతుంది. పెద్ద ఏమంటారు బ్రహ్మ విద్య ఏం కాదు పూరీలు పొంగడము చేయడం కూడాను, చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా మనకు ఒకవేళ అట్లేగా ముందే రెడీ చేసి పెట్టుకుంటే కర్రీ చట్నీ అవి పొంగినప్పుడే తినాలనుకున్న వాళ్ళు ఫస్ట్ అవన్నీ కర్రీస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్కి పూరీ చేసేసుకొని ఇంకా వేడివేడిగా ఎంజాయ్ చేయడమే. ఎలా అనిపించింది video? Thank you so much.